బనగానపల్లె మండలం పాతపాడు గ్రామ పర్క్యులేషన్ ట్యాంక్ నిర్వహణను అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలివేయడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. బనగానపల్లె మండలం పాతపాడు గ్రామ సమీపంలోని ఫర్క్యులేషన్ ట్యాంక్ నిర్వహణను నీటి పారుదల శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వదిలివేయడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ట్యాంకుకు మరమ్మతు పనులు చేపట్టకపోవడం వల్ల చెరువులో నీటి నిల్వ లేకుండా పోతోందని విమర్శలు చేస్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షానికి చెరువుకు నీరు భారీగా చేరినప్పటికీ గండి పూడ్చకపోవడంతో నీరు వృధాగా బయటకు వెళ్లిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడి చెరువుకు మరమ్మతులు చేయలేదని ఆరోపిస్తున్నారు. చెరువుకు పడిన గండిని పూడ్చివేయాలని రైతులు కోరుతున్నారు.
2016లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఇక్కడి ఈ పాతపాడు, యాగంటిపల్లి, మీరాపురం, ఎనకండ్ల, బనగానపల్లి రైతుల కోరిక మేరకు ఇక్కడ పైన క్యాచ్మెంట్ ఏరియా అనేటి కటికవానికుంట, పత్తేనగరం, అంబాపురం నుంచి వచ్చే నీళ్లు ఇక్కడ స్టోరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ 2016లో దీన్ని 3,12,00,000 రూపాయలతో శాంక్షన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత టెండర్లు చేసుకున్న తర్వాత దీన్ని 2018లో అప్పటి కాంట్రాక్టర్లు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని అప్పుడు అంతవరకు బాగానే ఉంది. 2019 తర్వాత 19లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈ పనిని అప్పటి నుంచి దీన్ని పూర్తిగా నాసిరకంగా నిర్మించడం జరిగింది. దీనికి సరైన మట్టి, దీనికి తగినటువంటి మట్టి తెప్పించకుండా వైఎస్ఆర్ పార్టీ నాయకుల అవసరాల మేరకు వారి యొక్క పొలాలు బాగు చేసుకోవటానికి ఎక్కడ పడితే అక్కడ మట్టిని తీసుకొచ్చి ఇక్కడ కట్ట నిర్మించడం జరిగింది. ఇది నాసిరకంగా ఉండటం వలన మొన్న పడిన వర్షాలకు కనీసం ఒక్కసారి కూడా నిండలే, ఇది ఫుల్ స్టోరేజ్ కాలే. ఫుల్ స్టోరేజ్ అయిన రోజే ఇది మొత్తం కట్టంతా లీకులు ఇచ్చి మొత్తం పాడైపోయి దీనికి గండిపడడం జరిగింది. కనుక దీనిపైన ఇప్పటి మన మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి సార్ గారు దీనిపైన చర్యలు తీసుకొని, ఈ కాంట్రాక్టర్ పైన కఠిన చర్యలు తీసుకొని దీన్ని మళ్ళీ తొందరలో దీన్ని పూర్తి చేయవలసినదిగా ఇక్కడి ప్రాంత రైతుల తరపున నేను డిమాండ్ చేస్తున్నా.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.